రేపు ఎంతో శక్తివంతమైన పుష్య పౌర్ణమి, అలానే కాకుండా భోగి. ఇది చాలా అరుదుగా వస్తుంది. చాలా పవిత్రమైన రోజు కాబట్టి స్నానం చేసే నీటిలో ఇది ఒకటి వేసుకుని చేస్తే చాలు, కోటి పాపాలు పోతాయి, కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోతుంది, మీ పాపాలతో పాటు మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. జనవరి 13వ తేదీ చాలా శక్తివంతమైన రోజు. ఇంతటి విశేషమైన రోజు చాలా అరుదుగా వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. ఇలాంటి అద్భుతమైన రోజు కొన్ని వేల సంవత్సరాల తర్వాత వచ్చింది కాబట్టి ఈ రోజున ఎన్నో శుభకార్యాలు ఏర్పడతాయని మనకు వేద పండితులు చెబుతున్నారు. జనవరి 13 భోగి పండగ. ఈ భోగి పండగ రోజున పౌర్ణమి ఘడియలు ఏర్పడతాయి. అలాగే ఆరుద్ర నక్షత్రం కూడా మనకి ఈ రోజున ఏర్పడుతుంది. ఆరుద్ర నక్షత్రం అంటే శివుని జన్మ నక్షత్రం. సోమవారం ఆరుద్ర నక్షత్రం రావటం ఇంకా విశేషమని మనకు ఏంటంటే శాస్త్రాలు కూడా చెబుతున్నాయండి. మరి ఇంతటి పవిత్రమైన రోజున ఎలాంటి నియమాలను పాటించాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి 13వ తేదీన సోమవారం నాడు భోగి పండగ, పౌర్ణమి తిథి, అలాగే సోమవారంతో కూడిన ఆరుద్ర నక్షత్రం. ఇంతటి శక్తివంతమైన రోజున శివ అంటే శివకోటి అంటారండి దీన్ని. అంటే ఇంతటి పవిత్రమైన రోజుని శివకోటి అంటారు. కార్తీక మాసంలో కోటి సోమవారం ఎలా అయితే ఉంటుందో అలాగే ఈ పుష్య పౌర్ణమిలో వచ్చే పౌర్ణమి ఘడియల్లో సోమవారంతో కూడిన ఆరుద్ర నక్షత్రం కూడా శివకోటి అని పరిగణిస్తారు. భోగ భాగ్యాలను ప్రసాదించే ఆ పరమశివుడు ఈ భోగి పండగ రూపంలో శివకోటి రూపంలో ఈ సంవత్సరం మిమ్మల్ని కరుణిస్తాడని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఈ రోజున మనకేంటంటే గనక శివకోటి రోజున స్త్రీలు ఉదయాన్నే లేచి స్థల స్నానం చేసుకోవాలి. స్నానం చేసి ఏంటంటే గుమ్మానికి పసుపు రాసి ఇల్లంతా కూడా అండి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని పూలతో అలంకరించుకొని నువ్వుల నూనెతో 2 దీపాలు వెలిగించుకోండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠిస్తూ మీరేంటంటే కనుక పూజని పూర్తి చేసుకుంటే చాలా మంచిది. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి ఈ మంత్రాన్ని మీరు పఠించడం అస్సలు కూడా మర్చిపోవద్దు. అలానే కాకుండా ఈ మంత్రం అంటే జపించడంతో మీ కుటుంబంలో భోగభాగ్యాలు సిద్ధిస్తాయి, చాలా అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. ఈ పౌర్ణమి రోజున ఆ పరమశివుడు అంటే ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి అంతటి పవిత్రమైన రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. ముఖ్యంగా శివలింగం పైన పాలు పోసి అభిషేకం చేసుకోండి. ఊహించినంత ఐశ్వర్యం మీకు ప్రాప్తిస్తుంది. మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఆ పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులతో ఇల్లంతా కూడా బంగారమయం అవుతుంది. సిరి సంపదలకు లోటు ఉండదు. సిరి సంపదతో అంటే సంపదతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. ఈ శివకోటి రోజున శివుణ్ణి దర్శించుకున్న వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఖచ్చితంగా ఏంటంటే గనక ఆరుద్ర నక్షత్రంలో శివలింగానికి అభిషేకం చేస్తే అంతులేని సంపద మీ ఇంటికి చేరుతుంది. ఈ ఒక్క రోజున చేసే శివాభిషేకం వల్ల కోటి జన్మల పుణ్యం ఖచ్చితంగా దక్కుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే గనక ఈ రోజున శివాలయానికి వెళ్ళలేని వారు బియ్యపిండితో ఒక శివలింగాన్ని తయారు చేసుకుని ఇలా చేసిన ఈ శివలింగానికి ఏంటంటే గనకనండి శివరూపంగా అంటే భావించుకోండి. పూజ గదిలో అంటే ప్రతిష్టాపన చేసుకుని పాలతో అభిషేకం చెయ్యండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ కష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ పరమశివుడి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఇక మీకు అన్నీ కూడా మంచి రోజులు ప్రారంభమవుతాయి. శివుణ్ణి ఏంటంటే గనక వాహనం నందీశ్వరుడు, అంటే శివుడికి ఎదురుగా ఏంటంటే నందీశ్వరుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ శివ ముక్కోటి రోజున ఖచ్చితంగా ఏంటంటే గనక శివాలయంలో ఉన్న నంది చెవిలో మీ మనసులోని కోరికలు చెప్పుకుంటే ఆ కోరికలన్నీ కూడా ఆ పరమేశ్వరుడు పాదాల వద్దకు చేరుతాయి. అలా చేరిన ఈ కోరికలన్నీ కూడా తీరుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఏలినాటి శని దోషాలు కూడా పోతాయి. ఎవరికైతే ఏలినాటి అంటే శని దోషాలతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ఈ యొక్క ముక్కోటి శివ అంటే రోజున శివాభిషేకం చేసుకుంటే చాలా మంచిది. నవగ్రహాల చుట్టూ ఏంటంటే కనుక 11 ప్రదక్షిణలు చేయండి. జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగుతాయి. మీ జాతకంలో విపరీతంగా అదృష్టం కలిసొస్తుంది. ఈ రోజున స్వస్తి గుర్తుతో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఈ రోజున మీరేంటంటే కనుక మీ ఇంటి సింహద్వారం దగ్గర ఇలా మీరేంటంటే స్వస్తి గుర్తు వేయండి. ఇలా స్వస్తి గుర్తు వేస్తే చాలా మంచిదండి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఈ రోజున ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి, 6 దాటిన తర్వాత ఇంటి ముందు 2 దీపాలను వెలిగించుకోండి. అలానే స్వస్తి గుర్తు వేయండి. చాలా చాలా పవిత్రతను కలిగి ఉండే రోజు కాబట్టి చిన్న పరిహారం చేసుకునే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఐశ్వర్యంతో పాటు చక్కగా మీ ఇల్లుని అభివృద్ధి చేస్తుందన్నమాట. ఇంటితో పాటు ఏంటంటే కనుక మీకు ఉన్న పలంగా దరిద్రాన్ని పోగొట్టి అదృష్టాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుంది. ఇంట్లోకి ధనలక్ష్మి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా కూడా డబ్బుతో నింపుతుంది. ఆరుద్ర నక్షత్రంతో అంటే వచ్చే పూజ అంటే వచ్చే అరుదైన రోజు కావచ్చు, మనం చేసుకునే పూజలకు కావచ్చు, కోటి జన్మల పుణ్యం లభించడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఇలా ఏంటంటే పూజ చేసేటప్పుడు 8 పుష్పాలతో శివుణ్ణి పూజించాలన్నమాట. అలా పూజించే వారికి కైలాస ప్రాప్తి కలుగుతుందన్నమాట అని నమ్ముతూ ఉంటారు. జిల్లేడు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యం మనకు దక్కుతుంది. అలాగే గన్నేరు పువ్వులతో శివుణ్ణి పూజిస్తే మీ డబ్బు సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోయి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఐశ్వర్యం కూడా మీ ఇంటికి సిద్ధిస్తుందని పురాణాలే చెబుతున్నాయి. బిల్వపత్రాన్ని లక్ష్మీ రూపంగా భావిస్తారు. శివం అంటే శివకోటి రోజున శివుడికి బిల్వ పత్రాన్ని సమర్పిస్తే ఆ పరమశివుడు సంతోషించి దానికి బదులుగా ఏంటంటే గనక 1000 రెట్ల ఐశ్వర్యాన్ని మీకు కుమ్మరిస్తాడని చెప్పొచ్చు. మీకు ఏంటంటే కనుకనండి మంచి జరుగుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీ ఇంట్లో అన్నీ కూడా శుభాలు చేకూరుతాయి, మీ పాపాలన్నీ కూడా పోతాయి, మీకంతా కూడా ఐశ్వర్యం లభిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎల్లప్పుడూ కూడా మీ కుటుంబంలో ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారని మనకు పురాణాలు చెబుతున్నాయి. ధనానికి సంబంధించిన సమస్యలు కూడా మనకు తీరిపోతాయన్నమాట.
శక్తివంతమైన ఈ పౌర్ణమి ఘడియలతో ఒక ఐదు యాలకులను తీసుకుని వాటిని మీ బీరువాలో పెట్టుకోండి. ఆరుద్ర నక్షత్రంలో ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా ధనం నిండుగా ఉంటుంది. ఈ పుష్య పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏది చేసుకున్నా కానీ అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఈ రోజు ఏంటంటే కనుక 110 ఏళ్ల తర్వాత వస్తున్న రోజు. ఈ రోజు మళ్ళీ 2050 సంవత్సరం వరకు కూడా రాకపోవచ్చని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజున మీరు ఏది చేసుకున్నా కానీ మీకైతే అదృష్టం లభిస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలు చేసేసుకుని మీకు ఉండే ఇబ్బందిని అంతా కూడా తొలగించుకోండి. అష్ట ఐశ్వర్యాలతో ఏంటంటే కనుక మీ ఇంటికి భోగ భాగ్యాలను తెచ్చుకోండి. ఈ రోజున భోగి పండగ కాబట్టి స్నానం చేసే నీటిలో చిన్న కానీ పెద్ద కానీ ఎవరైనా కావచ్చండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇది కలుపుకొని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో పాటు పార్వతీదేవి అనుగ్రహం కూడా మనకు లభిస్తుందని చెప్పొచ్చు. అలానే మనకి ఏంటంటే పౌర్ణమి కదా, అద్భుత ఘడియలతో ఈరోజు ఏర్పడుతుంది. ఇలా ఏంటంటే కనుకనండి చాలా ఏళ్ల తర్వాత వస్తున్న రోజు అనమాట. ఈ రోజుని మనం వదులుకోకుండా చక్కగా ఉపయోగించుకున్నామనుకోండి, మనకంతా కూడా మంచి చేకూరుతుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజున స్నానం చేసే నీటిలో ఇవి కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది. కోటి పాపాలు పోతాయి. మనం తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి కూడా మనకు ప్రాయశ్చిత్తం లభిస్తుందన్నమాట. అలానే కాకుండా మనం ఏంటంటే కనుకనండి మంచి ఫలితాలను పొందవచ్చు. అందుకే ఈరోజు స్నానం చేసే నీటిలో మీరు ఏంటంటే కనుకనండి కల్లుపు, అలానే కాకుండా అర స్పూన్ అంత పసుపు, ఒక 5 రేగి ఆకులను వేసుకొని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది. కోటి పాపాలతో ఏంటంటే కనుక మీ జీవితంలో ఉండే కొన్ని దరిద్రాలు కూడా పోతాయి, కోటి పాపాలు పోతాయి, తెలిసి తెలియక చేసిన తప్పులు అలానే వాటన్నిటికి కూడా ప్రాయశ్చిత్తం లభిస్తుందన్నమాట. స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. స్నానం చేయటం వల్ల మన శరీరంలో ఉండే మలినాలు బయటికి వెళ్ళిపోతాయి. స్నానం చేయటం వల్ల మనకు అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. స్నానం అంటే ద్వారా ఏంటంటే కనుకనండి మనకు తెలియకుండానే కొన్ని పాపాలు అవి తుడిచిపెట్టుకుని పోతాయన్నమాట. నీళ్లు శరీరంపై పడ్డప్పుడు ఏంటంటే కనుక శరీరం శుద్ధి అయిపోతుంది. అందులో కలిపే ఈ పదార్థాలు ఏంటంటే కనుక మనకు మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయని పరిహార శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక అలానే కాకుండా ఈ రోజున ఏంటంటేనండి ప్రత్యేకించి శివాలయంలో ఈ పరిహారం చేసుకోండి, ఇంకా మంచి ఫలితాన్ని మీరు పొందండి. ముఖ్యంగా ఏంటంటే కనుక శివాలయంలో ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. అలానే కాకుండా మంచి శుభ ఫలితాన్ని కూడా మీరు చూడగలుగుతారు. దైవానుగ్రహాన్ని కలిగించుకుని మీకు ఉండే కొన్ని రకాల సమస్యల్ని పోగొట్టుకోగలుగుతారు. సమస్యల నుంచి మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని ఆచరించండి. ఏమీ లేదండి, మీరు ఏం చేయండి అంటే కనుక ఒక తమలపాకు కానీ రావ్యాకు కానీ తీసుకోండి. ఏది దొరికితే అది తీసుకోండి, సరిపోతుంది. దాన్ని క్లీన్ చేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక అందులో ఒక స్పూన్ అంత ఎర్రపప్పు, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కాస్త బెల్లం పెట్టుకోండి. బెల్లం అంటే కనుక ఇక్కడ చూపించేంత ఒక గడ్డ బెల్లం పెట్టుకోండి, సరిపోతుంది. అలా పెట్టేసిన తర్వాత ఇంట్లోనే పెట్టుకొని శివాలయానికి వెళ్ళండి. లేదంటే కనుక శివాలయం ప్రాంగణంలో చేయండి. శివాలయంలో చేయాల్సిన అవసరం లేదు. ఆ ప్రాంగణంలో మీరు ఎక్కడ చేసుకున్నా కానీ మీ సమస్యలన్నీ కూడా పోయి మీ కష్ట ఐశ్వర్యాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. మనం ఏంటంటేనండి చాలా సమస్యలను ఎదుర్కొంటాము. ధన సమస్య కావచ్చు, జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఏదో ఒకటి మనల్ని పట్టి పీడిస్తూనే ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక ఈ రావి ఆకు పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఈ ఎర్రపప్పు ఉంది కదండి, మానవ జీవితాన్ని మార్చడానికి పప్పు అనేది ఉపయోగపడుతుందండి. ఎర్రపప్పుని ఎర్ర కందిపప్పు అంటారు, ఎర్రపప్పు అంటారు, రకరకాలుగా పిలుచుకుంటారు. మీ ప్రాంతాన్ని బట్టి ఎలా పిలుస్తారో మీరు అలాగా ఒక స్పూన్ అంతా తీసేసుకోండి, సరిపోతుంది.
ఇలా తీసేసుకున్న ఎర్రపప్పులో బెల్లం కలిపి మనం శివాలయం ప్రాంగణంలో ఏంటంటే కనుక ఆకుని పెట్టాలి. తమలపాకు కానీ ఏదైనా కానీ శివుణ్ణి ఈరోజు దర్శించుకున్న తర్వాత ఇలా చేసుకుంటే మన సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. సమస్యలు లేకుండా 2025 సంవత్సరం మనకు బాగా కలిసి వస్తుంది. సంవత్సరం అంతా కూడా మనకు బాగా యోగించి మనకు ఉండే కొన్ని కష్టాలు కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. ఆ పరిహారం చేసేటప్పుడు మీ సమస్య ఏదైతే ఉంటుందో అది చెప్పేసుకోండి. ఆ సమస్య అనేది తీరటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలామంది కూడా ఇలా ఆరుద్ర నక్షత్రం రోజున ఆచరిస్తారని పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజు కదండి, శనిబాధల్ని తొలగించుకోవడానికి, జాతక దోషాలను పోగొట్టుకోవడానికి, కోటి పాపాలను మనం ఏంటంటే కనుకనండి హరింపజేసుకోవడానికి, అద్భుతమైన రిజల్ట్ని చూడడానికి ఈ పరిహారం మనకు చక్కగా అనుకూలిస్తుంది. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, ఫలితం పొందండి. మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ పోగొట్టుకోండి. ప్రతి సమస్యకు కూడా పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. కావున ఈ విధంగా ప్రయత్నం చేసుకోండి. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక మనము భోగి పండగ సోమవారం కలిసి వచ్చింది, పౌర్ణమి కూడా ఉంది. కాబట్టి మనం పండగ తిథి కదండి, పండగ అంటే 3 రోజులు ఘనంగా జరుపుకుంటాము. కాబట్టి మనం ఏంటంటే ఇంటికి తోరణాలు కట్టుకుంటూ ఉంటాము. మీరు ఇంటికి తోరణాలు కట్టినా కట్టకపోయినా ఈరోజు పౌర్ణమి కదా, లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి, మన ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోయి మనకు అదృష్టం బాగా కలిసి రావాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఏంటంటే కనుక మీరు అంటే వేప చెట్టు ఉంటుంది కదా, వేప మండలు ఉంటాయి కదండి, వేప మండలు మనం నార్మల్గా ఇలా మామిడాకులతో ఏంటంటే కనుక తోరణాలు కట్టేటప్పుడు వేప మండల్ని కూడా మనం చెక్కుతూ ఉంటాము. అంటే తెచ్చుకొని వేప మండల్ని ఇర్చి చక్కగా మనం అటు ఇటు చెక్కుతాం కదా. అలా మీరేంటంటే ఈరోజు తోరణాలు కట్టినా కట్టకపోయినా కానీ వేప మండల్ని మాత్రం తెచ్చేసి వేప కొమ్మల్ని చక్కగా అటు ఇటు చెక్కేసుకోండి, సరిపోతుంది. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి నీడ మీ ఇంటిపై ఉంటుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహం మీ యొక్క ఇంటిపై పడుతుందన్నమాట. ఆమె కటాక్షం ఎల్లప్పుడూ కూడా ఆ తల్లి మీకు అందిస్తుందని చెప్పొచ్చు. అందుకే పురాణాల ప్రకారం ఈరోజు చాలా పవిత్రమైన రోజు కాబట్టి ఈ రోజున ఈ విధంగా భావించుకుని మనము ఈ ఆకులతో ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకు మంచి ఫలితం ఉంటుంది. అలానే కాకుండా ఇంటికి అంటే ఏదైనా దుష్టశక్తులు, దుష్ప్రీడలు, ఇంటిపై ప్రభావాలు ఉంటే అవి కూడా తొలగిపోతాయని పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది ఎలాంటిదైనా సరేనండి తీర్చేసుకోండి. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చి ఇబ్బంది అనేది పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇవి అన్నీ కూడా మీరు ఆచరించుకోవటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. స్నానం చేసి నీటిలో అది కలుపుకొని చేసుకోండి, సరిపోతుంది.